Presented by News twenty four hours Media Service, State Bureau Chief Naini Srinivasarao.
Nagabandi Veeraiah Bhadramma memorial charitable trust ఆధ్వర్యంలో గురువారం కోదాడలో నిర్వహించిన ‘శ్రీ కామాక్షి వైభవం’ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జగ్గయ్యపేట ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఆధ్యాత్మిక చింతనతోనే సమాజంలో శాంతి నెలకొంటుందని జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య అన్నారు. కాంచీపురం కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. కాంచీపురం నుంచి విచ్చేసిన ప్రధాన అర్చకులు సిఆర్ నటరాజ శాస్త్రి అమ్మవారి వైభవాన్ని వివరించడం అభినందనీయమన్నారు. ఎర్ర భారతమ్మ, ఎర్ర శ్రీనివాసరావు, జ్యోతి చంద్రశేఖర్, అనుష, వశిష్ఠ, గాయత్రి, విధిజ్ఞ, చారుహాసిని కుటుంబ సభ్యులు వేడుకలను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో నాగు, బండి రంగా, పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.